Welcome to Speed News. నేను దీపిక. భాగ్యనగరం బోనమెత్తింది. సిటీలోని గల్లీ గల్లీ అమ్మవారి సేవలో పులకించింది. గత నెల ఇరవై ఆరున గోల్కొండ బోనాలతో ప్రారంభమైన ఉత్సవాలు గడిచిన మూడు వారాలుగా ఘనంగా కొనసాగాయి. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయానికి బోనాలు సమర్పించేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఉత్సవాల్లో భాగంగా ఆలయాన్ని చూడముచ్చటగా అలంకరించారు. సింహవాహిని అమ్మవారికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పట్టు వస్త్రాలు, దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ బోనం సమర్పించారు. బోనాల ఉత్సవాలను పురస్కరించుకుని హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ల పరిధిలోని ఆయా ప్రాంతాల్లో వైన్ షాపులు, కళ్ళు దుకాణాలను మూసి ఉంచారు. ఆషాఢ బోనాల ఉత్సవాల్లో భాగంగా హరిబౌలిలోని శ్రీ అక్కన్న మాదన్న ఆలయంలో అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాలు కేవలం ఒక ఉత్సవం కాదు, మన తెలంగాణ జీవన విధానం, తరతరాలుగా వస్తున్న మన సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ తెలిపారు. గోల్కొండ బోనాలు, సికింద్రాబాద్ బోనాలు, లాల్ దర్వాజా బోనాలు ఇవి కేవలం మన రాష్ట్రానికే కాదు, యావత్ దేశానికి, ప్రపంచానికి మన తెలంగాణ జీవన విధానం, పల్లె సంస్కృతి సంప్రదాయాలను ఇక్కడి ప్రజల స్ఫూర్తిని చాటి చెప్పే గొప్ప ఉదాహరణలు అని చెప్పారు. జంట నగరాల్లో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం తరపున ఇరవై కోట్లు కేటాయించామని చెప్పారు. హరిబౌలిలోని అక్కన్న మాదన్న దేవాలయంలో ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం తనకు లభించిన గొప్ప అదృష్టమన్నారు. ఆషాఢ మాసం బోనాల ఉత్సవాల సందర్భంగా ఎన్టీఆర్ నగర్లోని ఖిల్లా మైసమ్మ ఆలయంలో మంత్రి సీతక్క అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ సంప్రదాయాల ప్రకారం మంత్రికి ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అమ్మవారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి సీతక్క పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. మంత్రికి ఆలయ నిర్వాహకులు ప్రత్యేక సన్మానం చేశారు. మంత్రి వెంట Gaddi Annaram market committee chairman Chiluka Madhusudan Reddy, Congress senior నాయకులు భాస్కర్ రెడ్డి, బడంగ్పేట మేయర్ హరిజాత రెడ్డి తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని జర్నలిస్ట్ కాలనీలో బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. M L A Pocharam Srinivas Reddy, agro industries corporation chairman Kasula Balaraju బోనం ఎత్తుకుని ఊరేగింపులో పాల్గొన్నారు. అనంతరం అమ్మవారికి బోనం సమర్పించారు. బోనాల పండుగ చాలా పవిత్రమైన పండుగ అన్నారు పోచారం శ్రీనివాస్ రెడ్డి. అమ్మవారి దయ ఉంటే శాంతి వర్షాలు, పంటలు బాగా పండుతాయని అన్నారు. నిండు మనసుతో అమ్మను ప్రార్థిస్తే అమ్మవారు అన్ని విధాలుగా ఆశీర్వదిస్తుందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ దేవాలయాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందిన ప్రముఖ పుణ్యక్షేత్రం మోపిదేవి శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. శ్రీవల్లి దేవసేన అమ్మవార్లకు శాకంబరి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు మాట్లాడుతూ స్వామివారి దర్శనం తమకు ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ ఈవో, పాలక మండలి సభ్యులు ఏర్పాటు చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ అనుబంధ దేవాలయమైన శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంలో దర్శనాలతో పాటు అర్జిత సేవలకు ఏర్పాట్లు చేస్తున్నారు. మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలతో నిర్మించే పనులకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసు శంకుస్థాపనలు చేశారు. శంకర మఠంలో నిత్య కళ్యాణం కోసం షెడ్డు నిర్మాణం, నటరాజ విగ్రహం వద్ద క్యూలైన్లు, భీమేశ్వర ఆలయం లోపల చుట్టూ షెడ్డు నిర్మాణాలు చేపట్టనున్నారు. రాజన్న ఆలయ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఇందులో భాగంగా పురాతన దేవాలయమైన భీమేశ్వర ఆలయంలో అభివృద్ధి పనులను చేస్తున్నట్లు ఆది శ్రీనివాస్ తెలిపారు. పనులన్నీ నెల రోజుల లోపల పూర్తవుతాయని, అనంతరం రాజన్న ఆలయ విస్తరణ ప్లాన్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రకారం చేసిన తర్వాత పనులను ప్రారంభిస్తామని వివరించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి చింతూరు ఘాట్ రోడ్లో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ఛత్తీస్గఢ్ నుండి రాజమండ్రి వైపు వెళ్తున్న లారీ బ్రేక్ ఫెయిల్ కావడంతో చాకచక్యంగా డ్రైవర్ లారీని నిలిపివేయడంతో ప్రమాదం తప్పింది. లారీ వెనుక మరో లారీ ఆగిపోవడంతో రెండు రోజులుగా ఘాట్ రూట్ లో పొడ్డు రూట్ పొడవునా వాహనాలు నిలిచిపోయాయి. వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుందని వాహనదారులు మండిపడుతున్నారు. అధికారులు తక్షణమే స్పందించి రోడ్డు క్లియర్ చేసి ఇబ్బంది కలగకుండా చూడాలని కోరుతున్నారు. ముమ్మడివరం యానాంలో మత్స్యకారులకు ఖరీదైన పులస చేప లభించింది. యానాం గోదావరిలో మత్స్యకారులకు పులస చిక్కడంతో మత్స్యకారులు ఆనందం వ్యక్తం చేశారు. వేలంపాటలో ఇరవై రెండు వేల రూపాయలకు స్థానిక మహిళ దక్కించుకుంది. దీనిపై మరికొంత లాభం వేసుకుని వేరొకరికి విక్రయిస్తారు. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఇదే ఖరీదైన పులసగా చెప్పవచ్చు. మల్కాజ్గిరిలో బోనాల పండుగను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో వైభవంగా జరుపుకున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో క్యూ లైన్లలో నిలబడి బోనాలు సమర్పించేందుకు ఆలయాలకు తరలివచ్చారు. శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయం వద్ద భక్తుల రద్దీ భారీగా కనిపించింది. అలాగే కట్టమైసమ్మ దేవాలయం, మూడు గుళ్ల దేవాలయాలలోనూ భక్తులు పోటెత్తారు. బోనాల నేపథ్యంలో ఆలయాల పరిసరాలు భక్తి పాటలతో మార్మోగాయి. భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలంలో వివిధ పార్టీల నుండి నలభై కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీలో చేరాయి. నూతనంగా పార్టీలోకి వచ్చిన వారికి మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. మాయా మాటలు చెప్పి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలలుగా రాష్ట్రానికి చేసిందేమీ లేదని మెచ్చా నాగేశ్వరరావు విమర్శించారు. తులం బంగారం, న్యూట్రిషన్ కిట్లు రాష్ట్రంలో ఒక్కరికైనా ఇచ్చారా అని ప్రశ్నించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గానికి ఏది కావాలన్నా ముఖ్యమంత్రి kcr కాదనకుండా ఇచ్చారని, ఈ పద్దెనిమిది నెలలుగా నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పాలని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో స్పష్టమైన మెజారిటీతో తమ అభ్యర్థులను గెలిపించుకుంటామని చెప్పారు.
కుత్బుల్లాపూర్ దుండిగల్ మున్సిపాలిటీ పరిధి సింహపూరి కాలనీ వాసులు ధర్నాకు దిగారు. సింహపూరి కాలనీలో డ్రైనేజీ మొత్తం కాలనీ పక్కనే ఉన్న కుంటలోకి చేరి దుర్వాసన వెదజల్లుతోందని చెప్పారు. దీంతో దోమలతో ఇబ్బంది పడుతున్నామని ప్లకార్డులు పట్టుకొని నిరసన వ్యక్తం చేశారు. బోర్ వాటర్ మొత్తం డ్రైనేజీ నీటిలో కలుస్తోందని తెలిపారు. జలిజవానీ కుంట నుండి రాంచీ కుంట వరకు చెరువు నాలా పునరుద్ధరించకపోవడం వల్ల మురుగునీరు నిల్వ ఉండి దోమలు వృద్ధి చెందుతున్నాయని చెప్పారు. మున్సిపల్ అధికారులు ముక్కుపిండి ట్యాక్సులు వసూలు చేస్తున్న సదుపాయాలు కల్పించడం లేదని వాపోయారు. వెంటనే డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలని, లేదంటే మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపడతామని హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా నందిగామ అయ్యప్ప దేవాలయం సమీపంలో శంషాబాద్ డీసీపీ రాజేష్ ఆధ్వర్యంలో కాటన్ సెర్చ్ నిర్వహించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ అయ్యప్ప దేవాలయ సమీపంలో పలు కాలనీలో రెండు వందల డెబ్బై మంది పోలీసు సిబ్బందితో కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కాటన్ సెర్చ్ లో సుమారు మూడు వందల గ్రాముల గంజాయి పట్టుబడినట్లు తెలిపారు. అక్రమంగా మద్యం అమ్ముతున్న నాలుగు బెల్ట్ షాపులను సీజ్ చేసినట్లు చెప్పారు. గుట్కా అమ్ముతున్న దుకాణాలపై కేసులు నమోదు చేసినట్లు వెల్లడించారు. సరైన డాక్యుమెంట్లు లేని బైక్లను సీజ్ చేసినట్లు తెలిపారు. గార్డెన్ సెర్చ్ లో తమ ప్రజలు తమకు సహకరిస్తున్నారని, పలు ప్రాంతాల నుండి కాటన్ సెర్చ్ చేయాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారని తెలిపారు. భూపాలపల్లి జిల్లాకు సోమవారం రాష్ట్ర మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ రానున్నారు. భూపాలపల్లి నియోజకవర్గంలో ముగ్గురు మంత్రులు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారని ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి మంత్రుల పర్యటనను విజయవంతం చేయాలని ఎమ్మెల్యే జీఎస్ఆర్ పిలుపునిచ్చారు. నూతనంగా ఎంపికైన గోరి కొత్తపల్లి మండల కేంద్రానికి మంత్రులు చేరుకుని నూతన పోలీస్ స్టేషన్ భవనాన్ని ప్రారంభోత్సవం చేసిన అనంతరం పబ్లిక్ మీటింగ్ లో పాల్గొంటారని ఎమ్మెల్యే గండ్ర తెలిపారు. అక్కడి నుండి భూపాలపల్లి మండలం భాస్కర్ గడ్డకు చేరుకుని గత ప్రభుత్వ హయాంలో నిర్మించిన రెండు పడక గదుల ఇళ్లను సందర్శించి భూపాలపల్లి పట్టణంలో టాస్క్ సెంటర్ ను ప్రారంభించి నూతనంగా నిర్మించిన జిల్లా గ్రంథాలయానికి ప్రారంభోత్సవం చేయనున్నట్లు తెలిపారు. ఆదివాసీ హక్కుల కోసం పారాడి పోరాడిన మలిదశ ఉద్యమకారుడు సిడం శంభో ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ చెప్పారు. ఉట్నూర్ మండలంలోని మత్తడి శంభుగూడలో సిడం శంభు ఏడవ వర్ధంతిలో ఆయన పాల్గొన్నారు. ముందుగా సిడం శంభు సమాధి వద్ద పుష్పాంజలి ఘటించారు. ఆదివాసుల హక్కుల కోసం నిత్యం కోట్లాడిన ఉద్యమ నేత సిడం శంభు అని ఎమ్మెల్యే కొనియాడారు. నాడు ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్న అన్యాయాలపై ప్రశ్నించిన ప్రజా గొంతుకాన్ని తెలిపారు. సమాజ హితం కోసం పాటుపడిన ఉద్యమ నాయకుడి కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. ఈ కార్యక్రమంలో సిడం శంభు కుటుంబీకులు, కాంగ్రెస్ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా కోవెలకుంట్ల మండల కేంద్రంలోని లక్ష్మీ వెంకటేశ్వర ఫంక్షన్ హాల్లో బనగానపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమం నిర్వహించారు. ఉమ్మడి కర్నూలు జిల్లా పరిషత్ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి, రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శులు గుండం సూర్యప్రకాష్ రెడ్డి, కర్రా హర్షవర్ధన్ రెడ్డి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ఎస్టీ విభాగం ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ నాయక్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బాబు షూరిటీ అంటే మోసం గ్యారంటీ అని అర్థమని వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శించారు. బాబు మోసపు హామీలను ప్రజల వద్దకు తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. సూపర్ సిక్స్ పథకాలు ఏమయ్యాయని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తమ ప్రభుత్వం బనగానపల్లె నియోజకవర్గంలో వంద కోట్ల రూపాయలతో జలజీవన్ పథకం ద్వారా మంచినీరు అందించామని చెప్పారు. వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే టూ పాయింట్ ఓ మొదలవుతుందని హెచ్చరించారు. హరిహర వీరమల్లు టికెట్ రేట్ల పెంపునకు ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. pawankalyan సినిమా టికెట్ ధరల్ని పెంచుకోవడానికి ఏపీ సర్కార్ అనుమతి మంజూరు చేసింది. సింగిల్ స్క్రీన్ వంద రూపాయల నుండి నూట యాభై రూపాయలు, మల్టీప్లెక్స్ కు రెండు వందల వరకు పెంచుకున్నారు పెంచనున్నారు. ఈ నెల ఇరవై మూడున రాత్రి తొమ్మిది గంటలకు వేసే ప్రీమియర్ షో టికెట్ ధర ఆరు వందలుగా నిర్ణయించారు. మొదటి పది రోజుల వరకు టికెట్ రేట్లు పెంచుకునేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. భారతదేశంలో ఒకప్పుడు బహుభర్తృత్వం ఉండేదని విన్నాం. హిమాచల్ ప్రదేశ్ గిరిజన ప్రాంతాల్లో కొన్ని కుటుంబాలు ఇప్పటికీ పాటిస్తున్న విషయం తాజాగా వెలుగు చూసింది. సిర్మౌర్ జిల్లా షిల్లే గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములు ఒకే వేదిక పైన ఒక వ్యక్తిని వివాహం చేసుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రదీప్ నేగి, కపిల్ నేగి అనే ఇద్దరు సోదరులు సమీపంలోని కున్హత్ గ్రామానికి చెందిన సునీతా చౌహాన్ ను వివాహం చేసుకున్నారు. ఈ పెళ్లిలో అతిథులకు ట్రాన్స్ గిరి తెగకు చెందిన వివిధ వంటకాల్ని వండించారట. ఈ వివాహం హట్టి తెగలోని బహుభర్తృత్వం సాంప్రదాయం ప్రకారం నిర్వహించారు. ఈ సాంప్రదాయాన్ని జోడీధరన్ ద్రౌపది ప్రదగా అక్కడ పిలుస్తారు. ఈ వివాహం పూర్తి సమ్మతితో జరిగిందని సునీతా చౌహాన్ చెప్పారు. ప్రదీప్ నేగి జల్ శక్తి విభాగంలో ఉద్యోగి, కపిల్ నేగి విదేశాల్లో ఆతిథ్య రంగంలో పనిచేస్తున్నాడు. భారీ వర్షాలకు వరదలకు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కాలువలు, చెరువులు పొంగి పొర్లాయి. దీంతో చెరువుల్లోని చేపలు రోడ్లపైకి కొట్టుకొచ్చాయి. గత రెండు రోజులుగా రాజస్థాన్లో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రాజధాని జైపూర్ తో పాటు పలు జిల్లాల్లోని ప్రాంతాలు, గ్రామాలు జలమయమయ్యాయి. నదులు, డ్రైనేజీలు, ఆనకట్టలు పొంగి పొర్లడంతో అనేక గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయి. భారీ వర్షం కారణంగా జోధ్పూర్ జైపూర్ హైవేలోని బనాద్ రోడ్డు మునిగిపోయింది. రాజస్థాన్లోని నగౌర్ జిల్లా అతలాకుతలమైంది. భారీ వర్షాలకు లంపోలై చెరువు పొంగి పొర్లింది. దీంతో వరద నీటి ప్రభావం వల్ల ఆ చెరువులోని చేపలు రోడ్లపైకి కొట్టుకొచ్చాయి. పదుల సంఖ్యలో చేపలు రహదారులపై ఈదుతూ కనిపించాయి. ఇది చూసి స్థానికులు ఆశ్చర్యపోయారు. మరికొందరు ఆ చేపలను పట్టేందుకు ప్రయత్నించారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది.
బషీర్బాగ్ లోని బాబ్ ఖాన్ ఎస్టేట్ లిఫ్ట్ లో పడి బీహార్ కు చెందిన వాచ్మెన్ బాలాజీ యాదవ్ అనే వృద్ధుడు మృతి చెందాడు. కేసు నమోదు చేసుకున్న అబిడ్స్ పోలీసులు మృతదేహాన్ని శవ పరీక్ష నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రి మార్చురికి తరలించారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో వీధి కుక్కల బెడద ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నాయి. చిలుకోడు గ్రామస్తులు బయటికి వెళ్తే వారిపై దాడులకు పాల్పడుతున్నాయి. వాహనాలపైకి దూసుకెళ్తున్నాయి. గ్రామంలోని చికెన్ సెంటర్ వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ వేస్తున్నారని, అందువల్ల కుక్కల సంచారం ఎక్కువ అవుతుందని స్థానికులు ఆరోపిస్తున్నారు. అధికారులు కుక్కలను నియంత్రించి తమను కాపాడాలని వేడుకుంటున్నారు. భారీ దొంగతనం కేసులో విశాఖ పోలీసులు చేతులెత్తేయగా హైదరాబాద్ పోలీసులు రికవరీ చేసి చూపించారు. కూతురి పెళ్లి కోసం దాచిన కేజీ బంగారం, వెండి, ఇరవై లక్షల రూపాయల నగదు చోరీ కేసులో ఏపీ పోలీసులు ఘోరంగా విఫలమయ్యారు. ఈ నెల పదమూడవ తేదీన తెల్లవారుజామున గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ భారీ చోరీ చోటు చేసుకుంది. సీసీ కెమెరాలను పరిశీలించి దొంగలు దొరకలేదు అంటూ కేసును పోలీసులు పక్కన పెట్టారు. హైదరాబాద్ లో సంచలనం రేపిన సుపారీ హత్య కేసులో నిందితుల వేటలో విశాఖలో భారీ చోరీ వివరాలు బట్టబయలయ్యాయి. సుపారీ కేసులో ఏ ఫోర్ గా జ్ఞానప్రకాష్, ఏ ఫైవ్ గా రాంబాబులను అదుపులోకి తీసుకుని విచారించగా భారీ చోరీ భాగోతం బట్టబయలైంది. దీంతో నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ మాటలు తూటాలు పేల్చారు. పాత బస్సులో టెర్రరిస్టులకు భయపడి ఎవరైతే వేరే రాష్ట్రాలకు వెళ్లారో వారంతా తిరిగి రావాలన్నారు. హిందువులను కాపాడుకోవడం తమ బాధ్యత అని గతంలో ఓల్డ్ సిటీలో కాషాయ జెండా పట్టుకోవాలంటే భయపడే వాళ్లమన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలం కేశవపట్నంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మొక్కలు నాటేందుకు వెళ్లిన అటవీ శాఖ సిబ్బంది పోలీసులను పోడు రైతులు అడ్డుకున్నారు. తమ గ్రామంలోకి రావద్దంటూ రాళ్ల దాడి చేయడంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆందోళనకారుల దాడిలో పోలీసు వాహనాలు సైతం ధ్వంసమయ్యాయి. ఫారెస్ట్, పోలీసు, మీడియా సిబ్బందికి గాయాలవ్వగా వారిని ఇచ్చోడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స చేశారు. చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని మంత్రులు పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి దర్శించుకున్నారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా గత వారం సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయంలో బోనాలు విజయవంతంగా ముగిశాయని పొన్నం అన్నారు. బల్కంపేట ఎల్లమ్మ తల్లి కళ్యాణం ఘనంగా జరిగిందన్నారు. రెండు జంట నగరాల్లో చాలా ఆలయాల్లో బోనాలు జరుగుతున్నాయన్నారు. ప్రమాదాలు జరగకుండా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆకాంక్షించారు. నగరంలో బోనాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ప్రజలందరికీ బోనాల శుభాకాంక్షలు తెలిపారు. జగిత్యాల జిల్లాలో ఉద్యోగిని సెల్ఫీ వీడియో సంచలనంగా మారింది. తనకు భర్త లేడని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని డీసీపీఓ హరీష్ పై ఫిర్యాదు చేశారు. మానసికంగా వేధిస్తున్నాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. జిల్లా బాలల సంరక్షణ శాఖ విభాగంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగిని కొన్ని రోజులుగా అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. డీసీపీఓ హరీష్ పై జిల్లా కలెక్టర్ కు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు ఫిర్యాదు చేసిన అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని మనస్తాపానికి గురయ్యారు. కొన్ని నెలలుగా టీఏ డీఏ విషయంలో కూడా అవమానంగా మాట్లాడుతూ నన్ను ఎవరు ఏమి చేయలేరన్నారు. చివరికి ఎవరి దగ్గరికి వెళ్లినా ఫలితం ఉండదని గ్రహించి సెల్ఫీ వీడియో ద్వారా తన సమస్యను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో జగిత్యాల జిల్లాలో ఈ పోస్టు ఇప్పుడు సంచలనంగా మారింది. అధికారులపై చర్యలు తీసుకోవాలని జగిత్యాల వాసులు డిమాండ్ చేస్తున్నారు. ఆస్కార్ అవార్డు పొందిన పాట పాడిన రాహుల్ సిప్లిగంజ్ కు తెలంగాణ ప్రభుత్వం కోటి రూపాయల నజరానా ప్రకటించింది. సొంత కృషితో ఎదిగిన రాహుల్ తెలంగాణ యువతకు రోల్ మోడల్ గా నిలిచాడని cmrevanth reddy ఈ పురస్కారాన్ని ప్రకటించారు. రాహుల్ సిప్లిగంజ్, కాలభైరవ కలిసి పాడిన నాటు నాటు పాట ఉత్తమ ఒరిజినల్ సాంగ్ విభాగంలో ఆస్కార్ గెలుచుకుంది. ఇటీవల తెలంగాణ ప్రభుత్వం గద్దర్ ఫిలిం అవార్డ్స్ ప్రధానోత్సవం సందర్భంగా cmrevanth reddy రాహుల్ సిప్లిగంజ్ పేరును ప్రత్యేకంగా ప్రకటించారు. హైదరాబాద్ లోకల్ కుర్రాడు అయిన రాహుల్ సిప్లిగంజ్ కు ప్రత్యేక అవార్డు ఏదైనా ఉంటే ప్రకటించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఆదేశించారు. ఈ క్రమంలో తాజాగా రాహుల్ కు బోనాల పండుగ సందర్భంగా కోటి రూపాయల నగదు పురస్కారాన్ని తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. విశాఖలో వంద కోట్ల భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. రాత్రికి రాత్రే బోర్డు తిప్పేసింది మ్యాక్స్ సంస్థ. దీంతో బాధితులు ఒక్కసారిగా లబోదిబోమన్నారు. ఫిర్యాదుల వెల్లువతో పోలీసులు రంగంలోకి దిగారు. మ్యాక్స్ సంస్థ డైరెక్టర్లు, ఉద్యోగులను అదుపులోకి తీసుకున్నారు. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది న్యాయస్థానం. స్కామ్ లో రిటైర్డ్ ఐఆర్ఎస్ శివభాగ్యరావు కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. సుమారు రెండు వేల ఐదు వందల మంది నుంచి డిపాజిట్లు సేకరించినట్లు సమాచారం. అంబేద్కర్ ఆశయ సాధన పేరుతో కోఆపరేటివ్ సొసైటీ ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఉద్యోగులను బురడి కొట్టించారు. పన్నెండు శాతం వడ్డీ ఇస్తామంటూ కట్టుకథలు చెప్పి కుంభకోణానికి పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీంతో సూత్రధారి శివ భాగ్యరావు కోసం పోలీసులు గాలిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. కడప గండికోటలో జరిగిన ఇంటర్ విద్యార్థిని హత్య కేసు కొలిక్కి రాలేదు. వైష్ణవి హత్య జరిగిన గండికోట స్థలాన్ని విప్లవ రచయితల సంఘం పరిశీలించింది. పోలీసులు వైష్ణవి హత్య కేసులో వివరాలు వెల్లడిస్తామన్నారు. కానీ ఇప్పటి వరకు ఏమైనా రహస్యాలు దాస్తున్నారా అని అనుమానం వ్యక్తం చేశారు. లోకేష్ ను ఐదు రోజులుగా చూడలేదని ఆయన తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. వైష్ణవి మృతి పట్ల లోకేష్ తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మహిళా సంఘాల నేతలు వెల్లడించారు. చట్ట ప్రకారం అరెస్ట్ చేసిన ఇరవై నాలుగు గంటల్లో చట్టం ముందుంచాలి. కానీ లోకేష్ ఆచూకీ తెలియడం లేదని మహిళా సంఘాలు నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డికి రిమాండ్ విధించింది కోర్టు. ఆగస్టు ఒకటి వరకు ఏసీబీ కోర్టు మిథున్ రెడ్డికి రిమాండ్ విధించింది. మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో ఏ ఫోర్ గా ఉన్నారు. మిథున్ రెడ్డిని రాజమండ్రి జైలుకు తరలించనున్నారు. ఇక రేపటి నుండి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. రేపటి నుండి వచ్చే నెల ఆగస్టు ఇరవై ఒకటి వరకు పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు సాగనున్నాయి. ఆగస్టు పన్నెండు నుండి పద్దెనిమిదిన పార్లమెంట్ సమావేశాలకు సెలవు. మొత్తం ఏడు పెండింగ్ బిల్లులతో పాటుగా కొత్తగా మరో ఎనిమిది బిల్లులను ఈ పార్లమెంటు వర్షాకాల సమావేశంలో ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. కొత్తగా గౌహతిలో ఐఐఎం ఉన్నత విద్యాసంస్థను నెలకొల్పేందుకు గాను the Indian Institute of Management సవరణ బిల్లు, జాతీయ క్రీడల బిల్లు, యాంటీ డోపింగ్ సవరణ బిల్లు, గనులు ఖనిజాల అభివృద్ధి నిర్వహణ నియంత్రణ సవరణ బిల్లు తదితర బిల్లులను ప్రవేశపెట్టనుంది.
అంబటి రాంబాబుకు సత్తెనపల్లి గ్రామీణ పోలీసులు నోటీసులు జారీ చేశారు. జగన్ రెంటపాళ్ల పర్యటన సందర్భంగా నిబంధనలను ఉల్లంఘించారని కేసు ఫైల్ చేశారు. జూలై ఇరవై ఒకటిన విచారణకు హాజరు కావాలని అంబటి రాంబాబుకు నోటీసులు జారీ చేశారు. గత నెల పద్దెనిమిదిన పల్నాడు జిల్లా పర్యటనకు వెళ్లారు. ఈ తరుణంలో మాజీ సీఎం జగన్ పర్యటన సందర్భంగా అంబటి రాంబాబు పోలీసుల ఆంక్షలు ఉల్లంఘించారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ ఆరోపణలపై విచారణకు రావాలని మాజీ మంత్రి అంబటి రాంబాబుకు సత్తెనపల్లి పోలీసులు నోటీసులు జారీ చేశారు. గతంలో సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్లో అంబటి రాంబాబుపై కేసు నమోదైంది. తాజాగా సత్తెనపల్లి గ్రామీణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. అనకాపల్లి జిల్లాలో అమానుష ఘటన చోటు చేసుకుంది. మహిళకు న్యాయం చేస్తానని నమ్మించి బంగారం డబ్బు తీసుకున్న విలేకరి తనపై తప్పుడు ప్రచారం చేశారంటూ ఓ మహిళ ప్రియుడితో కలిసి హత్యకు పన్నాగం పన్నింది. లక్ష రూపాయల సుపారీ ఇచ్చి విలేకరిని చంపేందుకు ముఠాను రంగంలోకి దింపింది. కానీ దాడిలో పొరపాటున మరో వ్యక్తి గాయపడ్డాడు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు వారం రోజుల్లోనే హత్య కుట్రను ఛేదించారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. విశాఖలో విద్యాసంస్థలు గాడి తప్పుతున్నాయి. శ్రీ విశ్వ జూనియర్ కాలేజీల చుట్టూ ఉచ్చు బిగిస్తున్నాయి. ప్రతి ఏటా ఫిర్యాదులు వచ్చినా విద్యాశాఖ అధికారులు పట్టించుకోవడం లేదు. అధిక మొత్తం ఫీజులు కట్టలేక విశాఖ జిల్లా కలెక్టర్ కు తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. లక్షల్లో వసూలు చేసి సదుపాయాలు కల్పించడంలో విఫలమవుతున్నాయి. నిబంధనలకు తూట్లు పొడుస్తూ అక్రమంగా కళాశాలలు నడుపుతున్నారు. సెల్లార్లోనే సిబ్బంది పాఠాలు చెప్తున్నారు. పార్కింగ్ ప్లేస్ లో హాస్టల్స్ నడుపుతూ విద్యార్థుల ఆరోగ్యంతో ఆటలు ఆడుతున్నారని ఫిర్యాదు చేశారు. హౌసింగ్ అపార్ట్మెంట్స్ లో ఇల్లీగల్ గా హాస్టల్ నిర్వహిస్తున్నారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తెలంగాణలో మరో నాలుగు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురవనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు వాతావరణ శాఖ. సిటీలోని తేలికపాటి నుండి మోస్తారు వర్షాలకు అవకాశం ఉంది. అన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడనున్నట్టు తెలుస్తోంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కుబేరా మూవీ రేంజ్ లో నెల్లూరులో భారీ స్కామ్ వెలుగులోకి వచ్చింది. యాక్సిస్ బ్యాంక్ కేంద్రంగా సుమారు పది కోట్ల అరవై లక్షల రూపాయల మేర కుంభకోణానికి కేటుగాళ్లు పాల్పడ్డారు. అమాయక గిరిజనులకు లోన్లు ఇప్పిస్తామంటూ సుమారు యాభై ఆరు మంది పేర్లతో లోన్లు కాజేశారు ఈ చీటర్స్. ఫేక్ కంపెనీలు ఏర్పాటు చేసి గిరిజనులను అందులో ఉద్యోగులుగా చూపించి వారి పేరు మీద లోన్లు అప్లై చేసిన వ్యక్తులు ఫేక్ కంపెనీలో నుండి ఆరు నెలల పాటు గిరిజనులకు జీతాలు ఇస్తున్నట్లు స్టేట్మెంట్లు క్రియేట్ చేసి యాక్సిస్ బ్యాంక్ లో లోన్లు తీసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు మధ్య ఈ భారీ స్కామ్ జరిగింది. లోన్లు కట్టాలంటూ గిరిజనులకు యాక్సిస్ బ్యాంక్ యాజమాన్యం నోటీసులు పంపడంతో ఈ వ్యవహారం బయటపడింది. ఈ భారీ స్కామ్ లో బ్యాంకు ఉద్యోగుల పాత్రపై కూడా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఆన్లైన్ యాప్ కు మరో యువకుడు బలయ్యాడు. అప్పు తీసుకుని తిరిగి చెల్లించక ముత్యాల హరీష్ బలవన్ మరణానికి పాల్పడ్డాడు. ఖమ్మం జిల్లా వేంసూరుకు చెందిన ముత్యాల హరీష్ తుమ్మూరుకు హోటల్ నిర్వహిస్తున్నారు. తుమ్మూరులో హోటల్ నిర్వహిస్తున్నారు. హరీష్ ఆన్లైన్ లో ఐదు వేలు అప్పు తీసుకున్నాడు. ఈ క్రమంలోనే యాప్ కస్టమర్ కేర్ హరీష్ ను నిత్యం వేధించేవారు. ఫోన్లు చేసి అసభ్యకరంగా మాట్లాడేవారని బంధువులు తెలిపారు.
న్యూడ్ ఫోటోలు సోషల్ మీడియాలో పెడతానని బెదిరించేవారన్నారు. దీంతో భయాందోళనకు గురైన హరీష్ గడ్డి మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. గమనించిన బంధువులు ఖమ్మంలోని ఓ ఆసుపత్రికి తరలించారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సినీ నటుడు సోను సూద్ కేవలం యాక్టింగ్ గానే కాదు, సోషల్ మీడియాలోనూ ముందుంటారు. ముంబైలో తాను నివసించే సొసైటీలో వచ్చిన పామును చేతులతో పట్టుకుని అందరినీ ఆశ్చర్యపరిచారు. అంతేకాదు, ఆ పాము ర్యాట్ స్నేక్ అని, విషపూరితం కాదని వివరించారు. అయితే పాముల విషయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. పాములు ఇళ్లలోకి ప్రవేశించినప్పుడు నిపుణులైన వారిని పిలిపించి మాత్రమే పట్టుకోవాలన్నారు. అనంతరం సురక్షిత ప్రాంతంలో వదిలిపెట్టాలని తన సిబ్బందికి సూచించారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. అభిమానులు, నెటిజన్లు సోను ధైర్యాన్ని మెచ్చుకుంటున్నారు.